హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా ఆలోచించారా, ఒక చిన్న విత్తనం అంత పెద్ద మహావృక్షంగా ఎలా ఎదుగుతుంది? లేదా మనం వేసే ఒక్క అడుగుతోనే కదా వేల మైళ్ళ ప్రయాణం మొదలయ్యేది. ఈరోజు మనం అలాంటి ఒక చిన్న కాని చాలా శక్తివంతమైన ఒక అద్భుతం గురించి తెలుసుకుందాం. పదండి, మొదలు పెడదాం. మనందరికీ అప్పుడప్పుడు అసహనంగా అనిపిస్తూ ఉంటుంది కదా. మంచి వేడివేడి ఛాయ్ కోసం ఒక్క 2 నిమిషాలు ఆగాలన్నా, లేదా బయట వర్షం ఎప్పుడు ఆగిపోతుందా అని ఎదురుచూస్తున్నా ఏదో తెలియని తొందర, ప్రతీదీ వెంటనే జరిగిపోవాలి అనిపిస్తుంది. సరే, మనం మొదటి భాగంలోకి వెళ్దాం. మనకు ఎందుకు అంత వేగం కావాలి? ఈ రోజుల్లో మన జీవితం ఒక సూపర్ ఫాస్ట్ సినిమాలాగా అయిపోయింది. ఫుడ్ నిమిషాల్లో వచ్చేయాలి, మెసేజ్కు సెకండుల్లో రిప్లై రావాలి. ఈ స్పీడ్కి మనం ఎంతలా అలవాటు పడిపోయామంటే జీవితంలో ప్రతి విషయంలోనూ ఇదే తొందర చూపిస్తాం. చాలామందిలో ఒక ఆలోచన ఉంటుంది, అరే వెంటనే రిజల్ట్స్ రావట్లేదంటే ఇది వర్కౌట్ అవ్వదు అని. ఇది ఎలా ఉంటుందంటే, ఒక స్టూడెంట్ ఎగ్జామ్కి ఒక్కరోజు ముందు చదివి మంచి మార్కులు రాలేదని ఫీల్ అవ్వడం లాంటిది. చిన్న ప్రయత్నానికి పెద్ద ఫలితం వెంటనే రాకపోతే మనం చాలా ఈజీగా నిరాశపడిపోతాం. అయితే ఈ వేగానికి భిన్నంగా ఒక నెమ్మదైన మ్యాజికల్ సీక్రెట్ ఒకటుంది. పెద్ద పెద్ద విజయాల వెనుక దాగి ఉన్న అసలైన సూత్రం ఇదే అన్నమాట. ఇది ఓపిక అనే కీతో మాత్రమే ఓపెన్ అవుతుంది. మరి ఆ రహస్యమేంటో ఇప్పుడు చూసేద్దామా? ఆ మ్యాజిక్ పేరే కంపౌండింగ్. ఈ ఫార్ములాని ఒక టేస్టీ వంటకంలా అనుకుందాం. కొంచెం గ్రోత్, దానికి చాలా టైం, ఇంకా ముఖ్యంగా రోజూ చేసే కన్సిస్టెన్సీ. ఈ మూడూ కలిస్తే ఒక అద్భుతం జరుగుతుంది. ఇందులో ప్రతీదీ చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎలా ఊహించుకోండి. మనం ఒక చిన్న విత్తనం నాటామనుకోండి, రోజూ దానికి నీళ్లు పోస్తాం. కానీ చాలా రోజుల వరకు పైన మట్టిలోంచి ఏమీ రాదు. మనకు ఏ మార్పు కనిపించదు. కానీ మన కంటికి కనపడకుండా భూమి లోపల దాని వేర్లు బలంగా తయారవుతూ ఉంటాయి. అసలైన గ్రోత్ అక్కడ జరుగుతోందనమాట.
ఇది చూడండి, ఒక రూపాయి 2 రూపాయలైతే మనకు ఏముందిలే, బోరింగ్ అనిపిస్తుంది. కానీ అదే 1 కోటి రూపాయలు, 2 కోట్లయితే వావ్, ఎంత ఎక్సైటింగ్గా ఉంటుంది కదా. కానీ అసలు మ్యాజిక్ ఏంటంటే ఈ రెండింటి వెనక పనిచేస్తున్న సూత్రం మాత్రం ఒక్కటే. ప్రిన్సిపల్ మారదు, నంబర్స్ మాత్రమే మన ఫీలింగ్స్ని మారుస్తాయి.
సరే, ఈ అద్భుతమైన సూత్రం మన రోజువారీ జీవితంలో ఎలా పనిచేస్తుందో కొన్ని సింపుల్ కథల ద్వారా తెలుసుకుందాం. ఈ కథలెక్కడో లేవు, మన చుట్టూ ఉన్నవాళ్లవే.
ఉదాహరణకు రాహుల్, ఆశా అనే ఇద్దరు స్టూడెంట్స్ ఉన్నారు. రాహుల్ రోజూ జస్ట్ అరగంట మాత్రమే చదువుతాడు, కానీ ప్రతిరోజూ సంవత్సరం చివర్లో చూస్తే అతని నాలెడ్జ్ ఒక పెద్ద పర్వతంలా పెరిగిపోతోంది. ఇంకోవైపు ఆశా ఎగ్జామ్స్ ముందు రోజు రాత్రంతా కష్టపడి చదువుతోంది, కానీ టెన్షన్లో చాలా మర్చిపోతోంది. చూసారా, చిన్న చిన్నగా రోజూ చేసే ప్రయత్నం ఎంత పవర్ఫుల్లో! ఇప్పుడు ఇద్దరు ఉద్యోగుల కథ చూద్దాం. అరవింద్ చాలా ఓపికగా ప్రతి నెలా జీతంలోంచి కొంచెం డబ్బు తీసి పక్కన పెడతాడు. మార్కెట్ పెరిగినా తగ్గినా తన పని తాను చేసుకుపోతాడు. మనోజేమో మార్కెట్ని అంచనా వేసి షార్ట్కట్లో డబ్బు సంపాదించాలని చూస్తాడు. కొన్ని సంవత్సరాలు గడిచాక చూస్తే అరవింద్ పెట్టిన ఆ చిన్న చిన్న మొత్తాలే ఒక పెద్ద సంపదగా మారతాయి. ఓపిక ఎప్పుడూ గెలుస్తుంది. ఇది ఇద్దరు షాప్ ఓనర్ల కథ. రమేష్ ప్రతివారం తన షాప్లో ఒక చిన్న మార్పు చేస్తాడు. జస్ట్ 1% ఇంప్రూవ్మెంట్. సురేష్ ఏమో ఏదో ఒక పెద్ద అవకాశం, ఒక జాక్పాట్ వస్తుందని ఎదురుచూస్తూ ఉంటాడు. నెమ్మదిగా రమేష్ చేసిన వందల కొద్దీ చిన్న మార్పులు అతని షాప్ని ఒక పెద్ద బ్రాండ్గా మారుస్తాయి. సురేష్ మాత్రం అక్కడే ఉండిపోతాడు. ఇప్పటిదాకా మనం చిన్న చిన్న కథలు చూశాం కదా. ఇప్పుడు ఈ కంపౌండింగ్ అనే మ్యాజిక్ నిజ జీవితంలో ఎంత పెద్ద అద్భుతాలు సృష్టిస్తుందో చూద్దాం. ప్రకృతి నుంచి, స్పోర్ట్స్ నుంచి, బిజినెస్ నుంచి మూడు సూపర్ ఇన్స్పైరింగ్ ఎగ్జాంపుల్స్ ఇప్పుడు మనం చూడబోతున్నాం. మనమిప్పుడు వినబోయే మూడు కథలు ఇవే. ఒకటి, ప్రకృతి మనకు నేర్పే ఒక పాఠం, వెదురు చెట్టు కథ. రెండు, మన దేశం గర్వించే ఒక హీరో. మూడు, ఒక చిన్న గ్యారేజ్లో మొదలైన ప్రపంచంలోనే అతి పెద్ద కంపెనీ. ఈ కథలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. వెదురు చెట్టు కథ ఓపికకు ఒక అద్భుతమైన ఉదాహరణ. అది నాటిన తర్వాత మొదటి 5 సంవత్సరాల పాటు భూమిపైన ఒక్క అంగుళం కూడా పెరగదట. ఊహించుకోండి, 5 ఇయర్స్ వెయిటింగ్. కాని ఆ టైంలో భూమి లోపల దాని వేర్లు ఒక బలమైన ఫౌండేషన్ వేసుకుంటాయి. ఆ ఫౌండేషన్ పూర్తయ్యాక కేవలం 6 వారాల్లోనే 90 అడుగుల ఎత్తుకు ఆకాశాన్ని తాకుతుంది. వావ్! మనందరి ఫేవరెట్ కెప్టెన్ కూల్ ఎంఎస్ ధోనీని గుర్తు చేసుకుందాం. ఎంత టెన్షన్లో అయినా మ్యాచ్ను చాలా ప్రశాంతంగా గెలిపించడం చూస్తాం. అది మ్యాజిక్ కాదండి, అది ఎవరికీ కనిపించకుండా సంవత్సరాల తరబడి వేల గంటల పాటు చేసిన ప్రాక్టీస్ ఫలితం. రోజూ చేసిన ఆ చిన్న చిన్న ప్రయత్నాలే అతని ఒక గొప్ప ఫినిషర్గా మార్చాయి. అమెజాన్ కథ కూడా సేమ్ టు సేమ్. స్టార్టింగ్లో జెఫ్ బెజోస్ లాభాల గురించి ఆలోచించలేదు. కస్టమర్లను పెంచుకోవడమే అతని టార్గెట్. చాలా ఏళ్లు వరకు కంపెనీకి లాభాలు రాలేదు. అందరూ నవ్వారు కూడా. కాని అతను నెమ్మదిగా, ఓపికగా కస్టమర్లను, ప్రాడక్ట్స్ని పెంచుకుంటూ వెళ్లాడు. ఆ ఓపిక ఫలితమే ఈరోజు మనం చూస్తున్న the everything store.
సరే, ఈ గొప్ప కథలన్నీ విన్నాం, చాలా బావుంది. మరి మనం మన జీవితంలో ఈ మ్యాజిక్ని ఎలా ఉపయోగించుకోవాలి? దీనికి పెద్ద పెద్ద ప్లాన్స్ ఏమీ అవసరం లేదు. చాలా చాలా సింపుల్ మార్గాలున్నాయి. వాటి గురించి ఇప్పుడు ఆలోచిద్దాం.
ఒక్క క్షణం మనసులో మనం ఆలోచించుకుందాం. మన జీవితంలో ఏ విషయంలో మనం తక్షణ ఫలితాలని కోరుకుంటున్నాం? మన హెల్త్ విషయంలోనా, డబ్బు విషయంలోనా, లేక మన రిలేషన్స్లోనా? ఎక్కడ మనం ఓపికకు బదులు తొందరపాటు చూపిస్తున్నాం?
ఇప్పుడు రెండో ప్రశ్న. మన ఎదుగుదల కోసం మనం రోజూ చేయగల ఆ ఒక్క చిన్న అలవాటు ఏంటి? అది ఎంత చిన్నదైనా పెర్లేదు, కేవలం ఒక్కటే ఒక్కటి. ఇక చివరిగా ఇది ఆలోచిద్దాం. మనం ఏదైనా ప్రయత్నంలో విజయం దగ్గరకు వచ్చి ఆపేస్తున్నామా? వెదురు చెట్టు కథలోలాగా ఆ అద్భుతం జరగడానికి కొంచెం ముందు వెనక్కి తగ్గుతున్నామా? మొదలు పెట్టడం చాలా చాలా సులభం. రోజుకు కేవలం 2 పేజీలు చదవడం లేదా ఒక 5 నిమిషాలు వాకింగ్ చేయడం, ఇలాంటి చిన్న పనితో స్టార్ట్ చేయొచ్చు. ఇక్కడ మనం ఎంత చేస్తున్నాం అన్నది కాదు ముఖ్యం, రోజూ చేస్తున్నామా లేదా అన్నదే ముఖ్యం.
చూడండి, ఎంత మంచి మాట ఇది. కంపౌండింగ్ అనేది ఓపిక ఉన్నవారికి దేవుడిచ్చే బహుమతి. ఇది వింటుంటేనే మనసులో ఎంతో ప్రశాంతంగా ఉంది కదా.
ఈ ఒక్క వాక్యం రోజూ మనకు మనం చెప్పుకుందాం. నేను వేసే ప్రతి చిన్న అడుగు నాకోసం ఒక పెద్ద భవిష్యత్తును నిర్మిస్తోంది. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మనం రోజూ నేర్చుకునే ఒక చిన్న విషయమే ఏదో ఒక రోజు మనల్ని ఒక పెద్ద విజేతగా నిలబెడుతుంది. విన్నందుకందరికీ ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.